బయటికి రారా, వచ్చేటప్పుడు నీ పెళ్ళాన్ని కూడా తీసుకురా.
రా. ప్రతిసారి వాని పెళ్ళాం ఎందుకు?
అంటే అది ఉంటే నేను మూడొస్తుంది.
మూడు
అంటే నువ్వు దాంతో కానీ లొల్లి పెట్టుకున్నావు, లేకపోతే ఎట్లా? అరే గణేష బయటికి రారా, తీసుకురా నీ పెళ్ళాన్ని కూడా, పెళ్ళాన్ని కూడా
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావుడు. రాసి పెట్టిందట్లా మనం ఏం చేస్తాం?
రావే తొందర రా.
దా తీసుకురా.
ఆనాడు చెక్కుదాం పావా అని దాని మొగుని ఉడతడే వాడు.
ఓ బద్మాష్ దానా, ఇప్పుడు రావే, నా మొగుడు వచ్చిండు. నన్ను ఎందుకు తిట్టినావు?
గాని తిడతానవే, దాని మొగుని తిట్టాలి మనం, ఎందుకంటే దాన్ని కలిసి ఇచ్చింది వాడే.
అవునా, నిజమా? తిట్టయితే.
రేయ్
రే గణేష్గా ఏంద్రా సప్పుడు ఎత్తలేవు? దా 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 దా
ఏం రా ఏ వంశరేయ్, నువ్వు మొగన్ వాయి తిట్టరారా, ముందుకు రా.
ఆ దారా గణేష్గా, నువ్వు తెలుసుకుందాం.
ఏ ఏ నీ భార్య పంపరా.
కచరా నా కొడక.